Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ 26వ తేదీ ఉదయం 11:22 నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడు వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. ఈ సందర్భంగా శుక్రుడి సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, అలాగే శుక్రుడు అనుకూలించే రాశులేంటో, అనుకూలించని రాశులేంటో, అనుకూలించని రాశుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే శుక్రుడు యోగిస్తాడో, శుక్రుడు అనుకూలించే రాశుల వాళ్ళు ఇంకా ఎక్కువ అద్భుత ఫలితాలు రావాలంటే శుక్రుడికి సంబంధించిన ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం నవంబర్ 26వ తేదీ ఉదయం 11:22 నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన శుక్రుడు డిసెంబర్ 20వ తేదీ ఉదయం 7:45 మళ్ళీ ధనుస్సు రాశిలోకి మారతాడు. అంటే శుక్రుడు నవంబర్ 26వ తేదీ నుంచి డిసెంబర్ 19వ తేదీ వరకు వృశ్చిక రాశిలోనే ఉంటాడు. ఇలా శుక్రుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల ఈ శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం మాత్రమే కాకుండా గ్రహాల దృష్టికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ గ్రహాల దృష్టిలో పూర్ణ దృష్టి, త్రిపాద దృష్టి, అర్ధ దృష్టి ఇలా రకరకాలైన దృష్టిలు ఉంటాయి. వాటి వల్ల కూడా ఫలితాలు అనేవి నిర్దేశించడం జరుగుతుంది. శుక్రుడికి ఉన్న దృష్టి పూర్ణ దృష్టి. శుక్రుడు తానున్న స్థానం నుంచి ఏడవ దృష్టితో చూస్తూ ఉంటాడు. శుక్రుడి ఏడవ దృష్టి కూడా ప్రత్యేకమైన ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇలా శుక్రుడి మార్పు అనేది ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాలలో ఉన్నట్లయితే అలాంటి శుక్రుడి సంచారం అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుందని గోచార జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి.
మిగిలిన సంచారాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తాయి. అయితే ప్రత్యేకంగా 6, 7, 10 స్థానాలైతే మాత్రం శుక్రుడికి ఎక్కువగా చెడు ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 6వ రాశిలో కానీ, 7వ రాశిలో కానీ, 10వ రాశిలో కానీ శుక్రుడి సంచారం ఉంటే అది మాత్రం ఎక్కువ వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అలా కాకుండా మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 3, 12 రాశుల్లో శుక్రుడు ఉంటే మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ శుక్రుడి సంచారంలో మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల కలిగేటటువంటి ఫలితాలు పరిశీలించినట్లయితే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి శుక్రుడి సంచారంలో మార్పు జరిగిన వృశ్చిక రాశి 12వ రాశి అవుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి 12వ స్థానంలో శుక్రుడి సంచారంలో మార్పు జరిగింది. అంటే వ్యయంలో శుక్రుడి సంచారంలో మార్పు జరిగింది. శుక్రుడికి వ్యయస్థానం అనేది మిశ్రమ ఫలితాలను కలిగింపజేస్తుందని కొన్ని జ్యోతిష గ్రంథాలు, వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తుందని ఇంకొన్ని జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయితే మొత్తం మీద మిశ్రమ ఫలితాలు ఉంటాయి, ఎక్కువగా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. శుక్రుడు 12వ స్థానంలో ధనుసు రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే శరీరానికి గాయాలయ్యే అవకాశం ఉంది, తస్మాత్ జాగ్రత్త, దెబ్బలు తగలకుండా జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఒంటి మీద దెబ్బలు గాయాలయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా సరే బండి మీద వెళ్తున్నా, కారులో వెళ్తున్నా అటువంటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకోవటం, దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకోవటం, ఇలాంటివి చేసి ప్రయాణాలు చేయండి. అప్పుడు దెబ్బలు కానీ గాయాలు కానీ ఇలాంటివి శుక్రుడి వ్యయ సంచారం వల్ల ఎదుర్కోకుండా సురక్షిత ప్రయాణం చేయవచ్చు. అలాగే శుక్రుడి వ్యయంలో సంచారం వల్ల యంత్రాల మీద పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే యంత్రాల వల్ల ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం ఉందని కూడా గోచార జ్యోతిష గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఈ శుక్రుడు వ్యయంలో ఉన్నప్పుడు తెలియని ఆందోళన ఉంటుంది, తెలియని బాధ ఉంటుంది, అర్థం కాని మనోవేదన అనుభవించే అవకాశం ఉంటుంది. దాన్ని పక్కన పెట్టాలి, మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. వృధా ప్రయాసగా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, అలాంటివి చేయకుండా ఆలోచించి జాగ్రత్తగా చేయాలి. ఎందుకో తెలియని ఆరాటం ఎక్కువగా ఉంటుంది, ఆరాటాన్ని పక్కన పెట్టండి, ఆందోళన పక్కన పెట్టండి. మీ పని మీరు చేసుకుని వెళితేనే వ్యయంలో శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. ఎక్కువగా దేని గురించి ఆలోచించకండి. అలాగే శుక్రుడు వ్యయంలో ఉన్నప్పుడు ఏ పని కూడా సంపూర్ణంగా 100% నిర్వహించలేరు. ఒక పని మొదలుపెట్టి ఆ పని కొంత చేసి మళ్ళీ ఇంకో పనిలోకి వెళుతూ ఉంటారు. లేదా ఇచ్చిన పని పూర్తి చేసినప్పటికీ ఫలితం మాత్రం అసంతృప్తిగానే పొందుతూ ఉంటారు. ఏ పని కూడా అనుకున్న రీతిలో పూర్తి చేయలేక మొక్కుబడిగా మాత్రమే ఆ పనిని పూర్తి చేస్తూ ఉంటారు. అలా ప్రతి పనిలో కూడా సంపూర్ణమైనటువంటి ఫలితం రాకుండా మొక్కుబడిగా ఆ పని పూర్తి కావటానికి 12వ ఇంట్లో శుక్రుడు కారణమవుతాడు. అలాగే కొన్ని పనులు చేయాలన్నా కూడా ఆ పనులకి ఏదో ఒక విఘ్నాలు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఆ పని ప్రారంభించినా ఒక్కొక్కసారి మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి వ్యతిరేక ఫలితాలు 12వ స్థానంలో ఏర్పడినప్పటికీ కొన్ని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే 12వ స్థానంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి, కొంత అనుకూల ఫలితాలు కూడా ఉంటాయని కొన్ని గోచార గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ అనుకూల ఫలితాలు ఏంటంటే వృధాగా ధనం ఖర్చు చేయకుండా శుభ నిమిత్తమై ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. వ్యయంలో శుక్రుడు ఉన్నప్పుడు ధనం ఖర్చు అవుతుంది, కానీ శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం ఖర్చు అవుతుంది. ఒక పెళ్లి కానీ, ఒక పేరంటం కానీ, ఇలా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకోవటానికి ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు వ్యయస్థానంలో ఉన్నప్పుడు మీరు పడే కష్టము కూడా ఒక్కొక్కసారి మీకు అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుందని, అనుకూల ఫలితాల కోసమే కష్టం ఎక్కువ పడాల్సి వస్తుందని కొన్ని జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కానీ మొత్తం మీద 12లో శుక్రుడి సంచారం అనేది వ్యతిరేక ఫలితాలే ఎక్కువ ఇస్తుంది, మిశ్రమ ఫలితాలను కొన్నిసార్లు కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ వ్యతిరేక ఫలితాలు పోగొట్టుకోవటానికి ధనుస్సు రాశి వాళ్ళు శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోండి. అప్పుడు నవంబర్ 26వ తేదీ నుంచి డిసెంబర్ 19వ తేదీ వరకు పూర్తిగా శుక్రుడి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలని అందిపుచ్చుకోవచ్చు. శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. గోచార శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలను తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి నానబెట్టిన అలసందలు అంటే నానబెట్టిన బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా నానబెట్టిన అలసందలు గోవుకు తినిపిస్తూ ఉంటే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. అలాగే ప్రతిరోజు కూడా శుక్రహోర అని ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ఆ శుక్రహోర చాలా శక్తివంతమైన సమయం. ప్రతిరోజు శుక్రహోర వస్తుంది. ఏ రోజైనా శుక్రహోర ఉన్న సమయంలో 1.25 కేజీ అలసందలు అంటే బొబ్బర్లు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానమిస్తే శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఒక శక్తివంతమైన శుక్రుడికి ప్రియమైన దానం బ్రాహ్మణుడికి ఇవ్వటం ద్వారా కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, రాజవైభవం పొందవచ్చు. ఆ ప్రత్యేకమైన శుక్రుడికి సంబంధించిన దానం ఏంటంటే ఒక అరటి ఆకు తీసుకోవాలి. ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యం ఉంచాలి.
తెల్లటి వస్త్రాలు ఉంచాలి, సెంటు బాటిల్ ఉంచాలి, కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంచాలి. ఈ వస్తువులన్నీ అరటి ఆకులో ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానమిస్తే దీన్ని శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన దానం అంటారు. ఈ శక్తివంతమైన దానం అనేది పూర్తిగా శుక్రుడి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అన్ని రకాలుగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే రోజు స్నానం చేసేటప్పుడు 2 పాల చుక్కలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇంకా వీలైతే సెంటు కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. పన్నీరు అంటారు, ఆ పన్నీరు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఎలా స్నానం చేసినా శుక్రుడి విశేషమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అనాథ బాలికలు లేదా అనాథ బాలురు, అనాథ పిల్లలకి మీ చేత్తో పాలు దానం ఇవ్వండి లేదా పండ్లు దానం ఇవ్వండి. అనాథ బాలబాలికలకు మీ చేత్తో పాలు కానీ పండ్లు కానీ దానం ఇచ్చినట్లయితే శుక్రుడి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని శుక్రుడు విశేషమైన యోగదాయకమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే అనాథ శరణాలయంలో ఉన్నటువంటి వృద్ధులకి అన్నదానం చేయండి. దానివల్ల కూడా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రం 20 సార్లు చదువుకోండి. ఓం ఘం శుక్రాయ నమః, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాదేవి. అందుకే రోజు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం కానీ, శ్రీమాత్రే నమః అనే మంత్రం కానీ 11 సార్లు చదువుకొని పని మీద వెళ్తే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ దర్శనం కూడా శుక్రుడిని సంపూర్ణంగా ప్రసన్నమయ్యేలాగా చేస్తుంది. అలాగే స్తోత్రాలలో కమలా మహాదేవి స్తోత్రము అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ప్రతి గ్రహానికి అంతరిక్ష అధిదేవతలు ఉంటారు. శుక్రుడికి అంతరిక్ష అధిదేవత కమలా మహాదేవి. అందువల్ల ఎవరైతే ప్రతిరోజు కమలా మహాదేవి స్తోత్రం వింటారో లేదా చదువుతారో వాళ్ళకి సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలున్నా అనుకూల ఫలితాలున్నా ఈ పరిహారాల్లో ఏవైనా పాటించండి, అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి, వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. శుక్రుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు బట్టి ఏ రాశులకు ఆ గ్రహం యోగిస్తుందో, ఏ రాశులకు యోగించదో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.